అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే భగీరథ కెమికల్స్ మనకు ఊరికి దగ్గరలో ఉంటాం. ఎర్రజల్ల, అదేవిధంగా మన సర్వేరెడ్డిపాలెం, చెరుకుంపాలెం, వెంగముక్కలపాలెం అన్నీ కూడా వాళ్ళు ఇదివరకు దత్తత తీసుకోవటం. ఈరోజు సర్వేరెడ్డిపాలెంలో ఈరోజు పద్దెనిమిది లక్షలతోటి ఆర్ఓ ప్లాంట్ని ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. ఈరోజు ప్రతి గ్రామంలో సురక్షితమైన వాటర్ తాగాలనేదే మన ఉద్దేశం. ఆరోగ్యవంతంగా ఉండాలన్నా కూడా అదివరకు మనం పాత రోజుల్లో చెరువుల్లో నీళ్లు తాగుతుండే వాళ్ళం. ఈరోజు ఉండే పరిస్థితుల వల్ల మనం కూడా ప్రతి ఒక్కరు కూడా తాగే నీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి ఈరోజు పద్దెనిమిది లక్షలతోటి ఈరోజు మనకి ఆర్ఓ ప్లాంట్ పెట్టారు. ఆల్రెడీ ఎర్రజల్ల వెంగముక్కలపాలెంలో కూడా పెట్టడం కూడా జరిగింది. తర్వాత మదర్ తెరీసా కాలనీలో కూడా పెట్టమని చెప్పాము, అది కూడా ఒప్పుకున్నారు మన వెంకట్రావు గారు వీళ్ళంతా కూడా. దాంతోపాటు మనకి చింతాయి గారి పాలెం కూడా ఒకటి బాగా అక్కడ ఇబ్బందిగా ఉందని చెప్తే చింతాయి గారి పాలెం కూడా పెట్టడానికి ఒప్పుకున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మనం కూడా ప్రోత్సహించాలి. ఈరోజు ప్రజల కోసం వాళ్ళు చేసే సేవలు కూడా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు కంపెనీ నడుపుకుంటున్నా కూడా పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసేటప్పుడు మనం అందరం కూడా వాళ్ళందరినీ కూడా అభినందించే పరిస్థితులు మనం తీసుకొచ్చుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు కూడా ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అయినా కూడా మనం చెప్పామని చెప్పేసిన తర్వాత ఆయన మంచి మనసుతోటి ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషం. కాబట్టి గ్రామస్తులు కూడా దీన్ని జాగ్రత్తగా వాడుకోండి. ఇంకా మిగతా విషయాలు ఏమైనా ఉన్నా కూడా గ్రామం సంబంధించినవి కూడా అవి తప్పకుండా మళ్ళా ఒకసారి ప్రోగ్రాం పెట్టుకునేటప్పుడు మళ్ళా గ్రామ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మాట్లాడుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరోసారి భగ భగీరథ కెమికల్స్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
R K charitable trust మన రఘురామయ్య గారు పీ ఫోర్ విధానంలో ఆ, నూతనంగా ఆర్ఓ ప్లాంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆర్ఓ ప్లాంట్ ఈరోజు ఈ రోజుల్లో మనకు తెలిసిందే, వాటర్ బార్న్ డిసీజెస్ అంటే వా- వాటర్ నీరు కలుషితమై వచ్చే వ్యాధులు చాలా ఉంటాయి. సో అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా గ్రామానికి మంచినీరు సరఫరా చేయాలన్న ఉద్దేశంతో పీ ఫోర్ విధానంలో ఈరోజు మన వెంకటరామయ్య గారు మన భగీరథ కే- ఇండస్ట్రీస్ వారి సహకారంతో ఈరోజు మన వాటర్ ప్లాంట్ స్టార్ట్ చేయడం సంతోషించదగ్గ విషయం. అలాగే మన భగీరథ ఇండస్ట్రీస్ వారి సహకారంతో మిగతా ఇంకొక మూడు నాలుగు చోట్ల కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. వెంగముక్కలపాలెం కానీ, తర్వాత చెరుకుంపాలెం, తర్వాత ఇంకోటి ఎర్రచర్ల. సో ఇక్కడ అన్ని చోట్ల స్టార్ట్ చేశారు. ఇది ఇక్కడ ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం వెంకటరామయ్య గారికి, అట్లానే భగీరథ కెమికల్స్ ఇండస్ట్రీకి నాకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పీ ఫోర్ ప్రోగ్రాం కింద Bhagiratha chemicals and industries limited C S R programme కింద ఎస్కేఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ వాటర్ ప్లాంట్ నిర్మించడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్కి ఆల్మోస్ట్ పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేసామండి. ఇది అభివృద్ధి పనుల్లో మొదటి మెట్టు. గ్రామంలో గౌరవనీయులు శ్రీ మక్కిన శ్రీ శ్రీనివాసరావు గారి సలహాలతోటి, సూచనలతోటి మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా త్వరలోనే పూర్తి చేసి ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి మా వంతు సహాయం చేస్తామని తెలియజేస్తున్నానండి.
ఈరోజు సర్వేరెడ్డిపాలెం గ్రామంలో ఈ ఉచిత వాటర్ ప్లాంట్ భగీరథ వారి సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభం చేసుకోవటం ఎంతో ఆనందంగా ఉంది మాకు. అడిగిన వెంటనే వెంకటరామయ్య గారు తప్పకుండా చేస్తాము అని చెప్పి చెప్పారు. ఒక సంవత్సరం క్రితం ఒక సంవత్సరంలో పూర్తి చేస్తామన్నారు. అలాగే మాట ప్రకారం సంవత్సరంలో పూర్తి చేసి ఈరోజు మా యొక్క గ్రామానికి మంచినీళ్ళు అందించినందుకు వాళ్ళకి మరీ మరీ మా గ్రామం తరపున, గ్రామ ప్రజల తరపున, అందరి తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం.